హాయ్ అండి, welcome back to my channel Maa Inti Abhiruchi. ఈరోజు మన ఛానల్లో 3rd బేకింగ్ క్లాస్ అయితే చూపించబోతున్నానండి. ఆల్రెడీ మన ఛానల్లో 2 బేకింగ్ క్లాసులు అయితే పోస్ట్ చేశాను. ఫస్ట్ వీడియో వచ్చేసి బేకింగ్ కోసం ఎటువంటి టూల్స్ కావాలని చెప్పేసి వీడియో చేశానండి. సెకండ్ వీడియో వచ్చేసి బేకింగ్ చేయడానికి ఏ విధంగా మెషరింగ్ చేయాలని చెప్పేసి వీడియో అనేది పోస్ట్ చేశాను. మీరు ఇంకా చూడలేదంటే కనుక ఒకసారి చూడండి. లింక్స్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఇస్తాను. అంతేకాకుండా ఫ్రీ ఆన్లైన్ బేకింగ్ క్లాసెస్ అని చెప్పేసి నేను ఒక ప్లేలిస్ట్ కూడా పెట్టాను అనమాట. దాంట్లో కూడా మీరు చూడొచ్చు. మీరు ఇంట్లోనే ఈజీగా కేక్ రెసిపీస్ అనేవి తయారు చేయొచ్చండి. ఇంకా ఈ రోజు నేను చేసే ఈ వీడియో దేనికోసం అంటే, మనం బేకింగ్ చేయడానికి ఓటీజీ కావాలా, లేదంటే కనుక విప్పింగ్ క్రీమ్ లాంటివి బీట్ చేసుకోవడానికి బీటర్ కావాలా, లేదంటే అవి లేకుండా మనం బేకింగ్ చేయొచ్చా, ఒకవేళ కావాలి అంటే ఏమేం కావాలి అనేది నేను చాలా సింపుల్గా ఈ వీడియోలో అయితే చూపించబోతున్నానండి. మరి అస్సలు ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళి బేకింగ్ అనేది ఏ విధంగా చేయాలి అని చెప్పేసి చూద్దామండి. దానికోసం ఏమేం కావాలని కూడా చూసేద్దాము. ఇంకా ఈరోజు మీరు చూస్తున్నారు కదా, ఇది నా ఓటీజీ అనమాట. నేను ఇది కొని 10 సంవత్సరాల పైన అవుతుంది. ఇది 40 లీటర్స్ కెపాసిటీ అండి. చాలా బాగా ఉపయోగపడింది నాకైతే. నేను చాలా కేక్స్ అయితే దీంట్లో బేక్ చేశాను అనమాట. నేను ఆల్రెడీ చాలా వీడియోస్లో చెప్పాను కదా, నా బేకింగ్ బిజినెస్ని ఇంకా యూట్యూబ్ని రెండింటిని నేను మేనేజ్ చేయలేకపోయాను అనమాట. ఈ రెండింటిని మేనేజ్ చేయలేకే నేను సరే యూట్యూబ్లో ఒక సక్సెస్ వచ్చిన తర్వాత మనం బేకింగ్ పక్కన పెట్టేద్దామని చెప్పేసి పెట్టేశాను. ఇంట్లో మాత్రమే చేస్తున్నాను కానీ బయట అయితే చేసి ఇవ్వలేదండి. ఇంకా మన ఛానల్లో బేకింగ్ క్లాసెస్ స్టార్ట్ చేశాను కాబట్టి నేను ఈ రోజు నేను వాడే ఓటీజీ అయితే చూపిస్తున్నాను. ఇంకా ఇది 40 లీటర్స్ ఓటీజీ అనమాట. దీంట్లో ఏమేమి ఫ్యూచర్స్ ఉన్నాయి అని చెప్పేసి చూద్దామండి. ఇంకా మీరు చూస్తున్న ఈ ఓటీజీ అయితే క్రోమో 40 లీటర్స్ ఓటీజీ అనమాట. ఇది నేను కొని 10 ఇయర్స్ పైనే అవుతుంది. అప్పుడంతా మనకి ఈ ఓటీజీ లాంటివి ప్రైస్ చాలా ఎక్కువ అండి. నాకు తెలిసి ఇది ఒక 18,000 ఎంతో పడింది అనమాట. కానీ ఇప్పుడు చాలా తక్కువగా అయితే మనకి ఈ ఓటీజీలు కానివ్వండి, ఓవెన్లు కానివ్వండి వచ్చేస్తున్నాయి. మనకి 2000లో కూడా మనకి చిన్న చిన్న ఫ్యామిలీ ఉన్న వాళ్ళకి కూడా ఈజీగా ఉంటుంది. ఈ మధ్య నేను అగారాలో చూశానండి, 1900 అనమాట. చాలా కాంపాక్ట్గా చిన్నదనమాట. చిన్న ఫ్యామిలీకి కరెక్ట్గా సరిపోతుంది. మీకు ఒకవేళ కావాలనుకుంటే కనుక లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఇంకా దీంట్లో వచ్చేసి 4 సెట్టింగ్స్ అయితే వస్తాయన్నమాట. ఫస్ట్ చూసారు అంటే టెంపరేచర్ అనేది దీంట్లో ఉంటుంది. మనకి 100 నుంచి స్టార్ట్ అయ్యి 250 వరకు టెంపరేచర్ అనేది ఉంటుందండి. నేను ఉపయోగించే ఈ ఓటీజీలో ఏంటంటే హీట్ కొంచెం ఎక్కువ ఉంటుందన్నమాట. ప్రతి ఓటీజీ ఒకేలా ఉండదండి, టెంపరేచర్ అనేది కొంచెం పెరుగుతూ తగ్గుతూ ఉంటుంది. అందుకని చెప్పేసి నేను 180 పెట్టాల్సినప్పుడు ఏం చేస్తానంటే 165 పెడతాను, 170 పెడతాను. నాకు ఇది అలవాటు అయిపోయింది కాబట్టి ఈ విధంగా అయితే నేను చేస్తాను. ఇంకా సెకండ్ వన్ చూసారంటే రాడ్స్ అనమాట. ఆ రాడ్స్ వచ్చేసి మనకి బేకింగ్ చేయడానికి ఏ విధంగా పెట్టాలి, కుకీస్ చేయడానికి ఏ విధంగా పెట్టాలి, లేదంటే కనుక గ్రిల్ చేయడానికి ఏ విధంగా పెట్టాలని చెప్పేసి మనం రాడ్స్ అనేవి ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈ విధంగా రాడ్స్ అడ్జస్ట్ చేసుకునేలా అయితే ఉంటుంది.
ఇంకా థర్డ్ వన్ చూసారంటే ఫ్యాన్ అనమాట. ఖచ్చితంగా మనం బేకింగ్ చేసేటప్పుడు ఫ్యాన్ వెయ్యాలండి. ఫ్యాన్ లేకపోతే కనుక లోపల ఏమీ బేక్ అవ్వదండి. ఖచ్చితంగా ఫ్యాన్ అనేది వెయ్యాలి. నాకు ఫస్ట్ ఫస్ట్ ఓటీజీ కొన్నప్పుడు ఏంటంటే ఇది నాకు తెలియదు అనమాట, ఎలా మెయింటైన్ చేయాలో తెలీదు. ఫస్ట్ వచ్చి నేను ఓవెన్ లేకుండానే చేశాను. అంతేకాకుండా నా దగ్గర మైక్రోవెన్ ఉందన్నమాట, అందులో చేశాను. కానీ ఇది అప్పుడు ఫస్ట్ ఫస్ట్ చేయడం వల్ల నేను ఫ్యాన్ అనేది ఆఫ్లో పెట్టేశాను అనమాట. ఇక్కడ ఇలా ఆఫ్లో పెట్టేశాను. ఆఫ్లో పెట్టేసి ఎప్పుడు కేకింగ్ చేసే టైంకి బేక్ చేసి చూసిన తర్వాత అస్సలు పొంగలేదు. పెట్టిన పిండి పెట్టినట్టు అలాగే ఉందన్నమాట. అప్పుడు నాకు అర్థమైంది. నేను అప్పుడు బుక్లెట్ చూసిన తర్వాత అప్పుడు ఏంటంటే, బుక్లెట్ చూడలేదు సారీ, ఈ క్రోమో కంపెనీ వాళ్ళని పిలిచాను అనమాట. పిలిస్తే వాళ్ళు వచ్చారు. వచ్చిన తర్వాత అప్పుడు చెప్పారు, ఫ్యాన్ అనేది ఆన్లో పెట్టాలండి, ఆన్లో పెట్టినప్పుడే మీరు చేసే బేకింగ్ వస్తువులు అనేది కుక్ అవుతాయని చెప్పేసి అన్నారు. అందుకని ఖచ్చితంగా ఫ్యాన్ అనేది ఆన్లో ఉండాలన్నమాట. ఇంకా ఫోర్త్ వన్ చూసారంటే టైమర్ అనమాట. మనం ప్రీ హీట్ చేయాలనుకోండి, 150 డిగ్రీస్కి 10 మినిట్స్ ప్రీ హీట్ చేయాలంటే 10 మినిట్స్ పెట్టుకున్నామంటే మనకి స్టార్ట్ అయిపోతుంది అనమాట. ఈ లోపు మనం ఏమైనా చేయాలనుకుంటే కనుక, అంటే పిండి మిక్స్ చేయడం కానివ్వండి, లేదా మిగతా చిన్న చిన్న పనులు చేసుకోవాలనుకుంటే అప్పుడే చేసేసుకోవచ్చు. ఇది టైమర్ అయిన తర్వాత మనం టైమర్ అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు అండి. టైం టెంపరేచర్ వచ్చేసి 1 అవర్ వరకు ఉంటుంది, 60 మినిట్స్ అనమాట. మోస్ట్లీ 60 మినిట్స్ ఏంటంటే 2 kgs cake చేస్తున్నామంటేనే 60 మినిట్స్ అవసరం పడుతుంది తప్పించి మిగతా మనకి 1 కేజీకి కూడా అంత టైం అయితే పట్టదు. ఇంకొక విషయం ఏంటంటే మనం ఎగ్లెస్ కేక్ చేసినప్పుడు టైం అనేది ఒక 10 నుంచి 15 నిమిషాలు ఎక్స్ట్రా పడుతుందండి. అదే మీరు ఎగ్గున్న కేక్ చేసినట్లయితే కనుక త్వరగా అయిపోతుంది అనమాట. నేను వచ్చే వీడియోలు ఇంకా డీటెయిల్గా అయితే చెప్తాను. ఇంకా నా దగ్గర ఉన్నది ఓటీజీ, క్రోమో ఓటీజీ అనమాట. ఇప్పుడు చాలా తక్కువ రేట్లో చాలా రకాల బ్రాండెడ్స్ అనేవి ఇప్పుడు చాలా తక్కువ రేట్లో మనకి బయట చాలా దొరుకుతున్నాయి. మీకు ఇష్టమైన ఓటీజీని అయితే మీరు తీసుకోవచ్చు. నన్ను అడిగితే బేకింగ్ కోసం చిన్నదైన ఓటీజీ తీసుకోవడమే మంచిది. ఎందుకంటే మనం ఇది కరెంటే కాబట్టి పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఒక అరగంట అనుకోండి, ఈ అరగంట మన స్టవ్లో చేస్తే గ్యాస్ వేస్ట్ అనమాట. ఆ టైంకి ఏంటంటే మనకి వేరే 2-3 రకాల వంటలు అయితే అయిపోతాయని చెప్పేసి నా ఉద్దేశం. మీ ఇష్టం, మీకు ఓటీజీ వద్దనుకుంటే కనుక మీరు స్టవ్లో కూడా చేసుకోవచ్చు. ఆల్రెడీ మన ఛానల్లో స్టవ్లో ఏ విధంగా చేయాలని చెప్పేసి వీడియో కూడా పోస్ట్ చేశాను. ఇంకా మీరు స్టవ్లో చేయాలనుకున్నప్పుడు ఇటువంటి నాన్ స్టిక్ ప్యాన్ కానివ్వండి, ఏదైనా బిర్యానీ పాట్ లాంటిది ఉంటే కానీ మీరు దాంట్లో కూడా చేసుకోవచ్చు అనమాట. నేను చాలాసార్లు మన ఛానల్లో ఆ స్టవ్లో ఏ విధంగా బేక్ చేయాలని చెప్పేసి వీడియోస్ అయితే పోస్ట్ చేశాను. మీరు వచ్చేసి దీంట్లో సాల్ట్, రాళ్ళు ఉప్పు అటువంటివి ఏమీ వేయాల్సిన అవసరం లేదండి. నార్మల్గా దీంట్లో స్టాండ్ పెట్టేయచ్చు. స్టాండ్ ఉంది కదా, ప్లాస్టిక్ లేకుండా చూసుకోండి.
చూసుకుని మీరు దీంట్లో ఇలా ప్లేస్ చేసేయచ్చు అనమాట. ప్లేస్ చేసేసి మనం ఏ విధంగా ఇది ప్రీ హీట్ చేస్తామో అదేలాగా దీంట్లో ప్రీ హీట్ చేసి మనం బేకింగ్ అయితే చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే మీరు బేకింగ్ కోసమే పెట్టుకున్న వచ్చేసి తనిగా పెట్టేసుకోండి, అంటే విడిగా పెట్టేసుకోండి, మనకి వెంటనే తీసుకోవడానికి బాగుంటుంది అనమాట. ఇంకా క్లోజ్ చేసి మనం బేకింగ్ అయితే చేసుకోవచ్చు. మీకు ఒకవేళ ఓటీజీ వద్దనుకుంటే కనుక మీరు ఇంచక్క ఈ బిర్యానీ పాట్ అయితే చేసుకోవచ్చు. దీంట్లో మాత్రమే కదండి, మనకి బిర్యానీ చేసే అల్యూమినియం పాత్రలు ఉంటాయి కదా. సపోజ్ ఈరోజు బిర్యానీ చేశాను నేను, చూపిస్తాను. ఇదిగోండి, ఇటువంటి బిర్యానీ పాత్రలు ఉంటాయి కదా, దీంట్లో కూడా చేసుకోవచ్చు అనమాట. ఇంకా చాలా వరకు మీకు కేక్స్ వచ్చేసి ఏ విధంగా బేక్ చేయాలి, కేక్స్ మాత్రమే కాదు చాలా బేకింగ్ రెసిపీస్ ఏ విధంగా బేక్ చేయాలని చెప్పేసి ఒక ఐడియా అయితే వచ్చి ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మనకి ఎగ్ బీట్ చేయడానికి ఖచ్చితంగా బీటర్ కావాలా అని చాలామంది అడుగుతున్నారండి. ఎగ్ బీట్ చేయడానికి ఖచ్చితంగా బీటర్ అయితే అవసరం లేదు, ఎందుకంటే మన ఛానల్లో నేను మిక్సీ జార్లో కూడా ఎగ్ వేసి కేక్ తయారు చేసి పోస్ట్ చేసాను వీడియోస్ అనేవి. కానీ మీరు కేక్ ఐసింగ్ చేయాలంటే ఖచ్చితంగా మీకు బీటర్ అనేది ఉండాలండి. ఎందుకంటే చేత్తో మనం బీట్ చేయడం అనేది చాలా చాలా కష్టమైన పని, హ్యాండ్స్ అంతా బాగా నొప్పి వచ్చేస్తాయి అనమాట. దానికి మీరు మీ బడ్జెట్ తగ్గట్లుగా చిన్న హ్యాండ్ బీటర్ అయితే తీసుకోవచ్చు. నా దగ్గర ఉన్న హ్యాండ్ బీటర్ అనేది నేను చూపిస్తాను మీకు ఇప్పుడు. ఇదిగోండి, ఇది చూసారంటే క్రోమా కంపెనీ అనమాట. నేను ఇది ఎప్పుడు తీసుకున్నాను అప్పుడే ఇది కూడా తీసుకున్నాను. అసలు దీంట్లో ఎన్ని కేక్స్ చేశానంటే ఈ బ్లేడ్స్ కూడా అరిగిపోయినాయి అనమాట. కానీ ఫస్ట్ ఫస్ట్ నాకు తెలియక నేను చేసిన మిస్టేక్ ఏంటంటే ఇది నేను స్టాండ్తో పాటు తీసుకున్నాను. ఎలా అంటే మనకి ఇదిలాగా స్టాండ్లా ఉంటుందన్నమాట, కింద బౌల్ కింద ఇస్తారు. అయితే ఆ బౌల్ వచ్చే మోడల్ వచ్చి వేరేలా ఉండాలి, అది కూడా నేను వీడియోలో చూపిస్తాను. నాకు తెలియక అప్పుడే 5000కు ఎంతకు ఇదైతే తీసేసుకున్నానండి. ఈ బ్లేడ్స్ అయితే ఫుల్గా అరిగిపోయినాయి చూడండి, ఫుల్గా అరిగిపోయినాయి. మిషన్ అయితే బాగానే ఉంది. వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను అడిగాను, బ్లేడ్స్ దొరుకుతాయంటే బ్లేడ్స్ అయితే దొరకవని చెప్పి అన్నారనమాట. ఉపయోగపడుతుంది, కాకపోతే ఏంటంటే మొత్తంగా చూడండి డివైడ్ అయిపోయింది చూడండి, విడిగా ఊడిపోయింది అనమాట. ఇంకా అందుకని చెప్పి నేను వేరేదైతే తీసుకున్నాను. దీంట్లో కూడా మనకి ఇలాగ రెండు వస్తాయి. ఇది వచ్చి మనం ఎగ్ బీట్ చేయడానికి, ఇంకా విప్పింగ్ క్రీమ్ బీట్ చేయడానికి ఇదైతే ఉపయోగపడుతుంది. ఇంక ఇది చూసారంటే మనం చపాతీ పిండి లాంటివి మిక్స్ చేయడానికి పనికి వస్తుంది, కానీ నాకైతే నచ్చలేదు అనమాట. ఎందుకంటే ఒకసారి చేసాను చపాతీ పిండి అస్సలు రాలేదండి, ఇది వేస్టే. కాకపోతే ఏంటంటే టూల్ చూడడానికి అందంగా ఉంది కదా అని చెప్పేసి పెట్టాను అనమాట. ఇంకా ఓకే, ఇది బాగానే ఉంది. ఇంకా మన ఛానల్లో ఎలాగైనా బేకింగ్ రెసిపీ స్టార్ట్ చేయాలి, ఎలాగైనా వీక్లీ వన్ వీడియో పోస్ట్ చేయాలని చెప్పేసి నేను నిర్ణయించుకున్నాను అనమాట. దానికోసం అని చెప్పేసి నేను అగారోలోంచి ఒక హ్యాండ్ మిక్సర్ అయితే తీసుకున్నానండి. అది చాలా బాగా ఉపయోగపడుతుంది, నాకు బాగా నచ్చింది అనమాట. అది కూడా నేను చూపిస్తాను ఇప్పుడు.
దీంట్లో మనకి కావాలంటే పెద్ద సైజు కూడా ఉంటుందన్నమాట. నేనైతే ప్రస్తుతానికి చిన్న సైజే తీసుకున్నానండి. ఇదిగోండి అగారో వారి హ్యాండ్ మిక్సర్ అనమాట. ఇది కూడా చాలా చాలా బాగుందండి. ఇది ఎలా ఉపయోగించాలని కూడా నేను చెప్తాను. చాలా మంది అడుగుతారు, అక్క ఇది అగారో వచ్చేసి ప్రమోషన్ వీడియోని అని చెప్పేసి. ఇదైతే మనకి రివ్యూ కోసం వాళ్ళే పంపించారనమాట. కానీ వాళ్ళకి ఇచ్చే వీడియోలో కొన్ని ఏం చెప్తారు, కొన్ని రూల్స్ ఉంటాయన్నమాట. ఆ రూల్స్ పాటించాలి. సో అందుకని చెప్పేసి ఆ వీడియోస్లో నాకు చెప్పడం కుదరదండి. ఇంకా ఇదైతే అగారో నుంచి మనకి రివ్యూ కోసం అయితే పంపించారండి. మన ఛానల్లో మీరు చూసే ప్రోడక్ట్లన్నీ అగారో రివ్యూ కోసం పంపించినవే అనమాట. ఇంకా ఇది ఎలా ఉపయోగించాలని చెప్పేసి చూద్దాము.
అమెజాన్ నుంచి అగారో హ్యాండ్ మిక్సర్ అయితే తీసుకున్నానండి. మన ఛానల్లో నేను బేకింగ్ రెసిపీస్ స్టార్ట్ చేశాను కదా, ఇది నాకు ఉపయోగపడుతుందని చెప్పేసి తీసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి 1000 వోట్స్తో వస్తుందండి. మనకి ఈ వైర్ కూడా కిచెన్లో సరిపడేంతగానే ఉంటుందన్నమాట. ఈ విధంగా సైడ్ లాక్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేశారంటే పైన ఉన్నది వచ్చి ఈజీగా వచ్చేస్తుందండి. ఇంకా దీనికి ఇచ్చిన బౌల్కి అయితే మూత ఇచ్చారండి. ఈ మూత మన లోపల ఏమైనా తయారు చేసినప్పుడు పైకి చింతకన్నా ఉంటుందన్నమాట. ఇంకా బౌల్ చూసారంటే స్టెయిన్లెస్ స్టీల్ బౌల్ అయితే ఇచ్చారు. ఇది 5 లీటర్ కెపాసిటీ అయితే ఉంటుంది. ఇది ముఖ్యంగా నేను తీసుకోవడానికి కారణం ఏంటంటే మనం ఎగ్ బీట్ చేసుకోవడానికి కానివ్వండి, కేక్ బ్యాటర్ తయారు చేసుకోవడానికి కానివ్వండి, ఇది బాగా ఉపయోగపడుతుంది నాకు. ముఖ్యంగా వీడియోస్ తీసినప్పుడు టైం అనేది చాలా సేపు అయిపోతుంది అనమాట. ఇక దీంట్లోనే మనం అన్నీ వేసేసామంటే దాని పాటికది దాని పని చూసుకుంటూ వెళ్ళిపోతుంది. ఇంకా మనకి దీంట్లో వచ్చేసి మిక్సీలో ఏ విధంగా 1 2 3 ఉంటుందో ఆ విధంగా ఆప్షన్ అయితే ఉందన్నమాట. అంతేకాకుండా పల్స్ మోడ్ కూడా ఉంది. ఇంక తర్వాత మనకి దీంట్లో 3 రకాలు ఇచ్చారండి. ఫస్ట్ వన్ చూసారంటే ఇది మనం విప్పింగ్ క్రీమ్ బీట్ చేయడానికి, అంతేకాకుండా ఎగ్ మాత్రమే బీట్ చేయడానికి అయితే ఇది ఉపయోగపడుతుంది అనమాట. ఎందుకంటే మనం గుడ్డు బీట్ చేసిన తర్వాత మైదా వేస్తాం కదా, అప్పుడు నేను చూపిస్తున్నాను చూసారు, ఇదైతే వేసి మనం వన్ డైరెక్షన్లో పిండి అనేది కలపాలండి. దానికోసం అయితే కేక్ బ్యాటర్ కోసం ఇదైతే ఉపయోగపడుతుంది. ఇంకా థర్డ్ వన్ చూసారంటే ఇది వచ్చేసి చపాతి పిండి కలపడానికి కానివ్వండి, లేకపోతే మనం పిజ్జాలు తయారు చేయడం కోసం, లేదంటే పఫ్ లాంటివి తయారు చేయడం కోసం ఒక పిండిని అయితే కలుపుతాం కదా, దాని కోసం అని చెప్పేసి ఇది చాలా బాగా అయితే ఉపయోగపడుతుందండి. నాకైతే ఇంత తక్కువ ప్రైస్కి ఇది రావడం బాగా అనిపించింది, ఎందుకంటే చాలా చాలా బాగుందన్నమాట. ఇంకా దీన్ని ఫిక్స్ చేయడం కూడా చాలా ఈజీ అని నేను ఫిక్స్ చేసి చూపిస్తున్నాను చూడండి. పైన ఈ విధంగా బటన్ ఉంది కదా, మనం నార్మల్గా ఈ విస్క్ దీంట్లో పెట్టి జస్ట్ ప్రెస్ చేస్తే చాలండి, లాక్ అయిపోతుంది. మనం పనంతా అయిపోయిన తర్వాత మనం ఈజీగా రిమూవ్ కూడా చేసుకోవచ్చు అనమాట.
నేను రాబోయే వీడియోలో ఒక్కొక్కటిగా నేను వీడియోస్ చేస్తూ ఉంటానండి. దీనిపైన మీకు ఒక ఐడియా అనేది వస్తుంది. ఇంకా మనకి మిక్సీ జార్లో ఏ విధంగా ఇస్తారో ఆ విధంగా పక్కన వచ్చేసి బటన్ సిస్టమ్ ఇచ్చారు కదా, దాని ద్వారా ఏంటంటే మీరు స్పీడ్ కావాలంటే తగ్గించుకోవచ్చు, పెంచుకోవచ్చు అనమాట. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక మనకి వాళ్ళు బుక్లెట్ ఇస్తారు, దాంట్లో కూడా మాన్యువల్ బుక్లెట్లో కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. అంతేకాకుండా వారంటీ కార్డు కూడా ఇస్తారనమాట.
అంతేనండి, ఈరోజు వీడియోలో బేకింగ్ కోసం కావాల్సిన బీటర్ ఇంకా ఓటీసీ గురించి తెలుసుకున్నారు కదా. మీకు నచ్చినవి మీరు ఎంచుకోండి, నేను ఎవరిని కొనమని చెప్పేసి చెప్పను అనమాట. మీకు నచ్చింది బాగుంది అనుకుంటే కనుక ఒకటికి రెండు సార్లు ఆలోచించి మీరు తీసుకోండి. మీరు బయట కొనుక్కుని తినే కంటే ఇంట్లోనే చేసుకోవడం బెటర్ అండి. ఎందుకంటే ఈ మధ్యన మనం చాలా చూస్తున్నాం అనమాట. ముఖ్యంగా కేక్స్లోనే చాలా రకాల కలర్స్ యాడ్ చేస్తున్నారని చెప్పేసి చాలా న్యూస్ అయితే వెళ్తుంది కదా. నేనైతే మోస్ట్లీ బయట కేక్ తెచ్చు తిన్ను, ఎందుకంటే నాకు ఆ చేతిలోనే విద్య ఉంది కాబట్టి నాకు ఎప్పుడు కావాలో అప్పుడు చేసి తింటాను అనమాట. కానీ అందరూ అలా చేసుకోలేరు కాబట్టి కొంచెం టైం పట్టినా మీరు ఇంట్లోనే తయారు చేసి తినండి ప్రతిదీని. ఇంకా ఈరోజు ఈ వీడియో మీకు నచ్చిందని చెప్పి అనుకుంటున్నానండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ చూస్తున్నట్లయితే కనుక మా ఇంటి అభిరుచి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫేస్బుక్లోను ఇంకా ఇన్స్టాగ్రామ్లోను ఫాలో అవ్వండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.